సత్క్రియల చేత అలంకరించుకోమంటే వీళ్ళు ఏం చేశారు? బట్టల మీద ఫోకస్ పెట్టారు, లిప్టిక్స్ మీద ఫోకస్ పెట్టారు, శరీర సంబంధమైన ఫోకస్ పెట్టారు. దేవుడు అన్నాడు సింపుల్గా శరీరం కప్పుకోవడానికి ఒక చొక్కా వేసుకోవాలి అంతే కదండి. అంతేగా నీ చొక్కాకి 400 డైమండ్లు పెట్టుకుని వేసుకోవాలా? నువ్వు ఉండవేగా, చొక్కా వెళ్ళిపోద్దిగా, నువ్వు మాత్రం దిగంబరిగా శవం అయిపోతావు. ఎందుకంటే పక్కన దొంగలు ఊరుకుంటారా? దేవుడు ఏ అలంకరణ కలిగి ఉండమన్నాడు? తమ్మును తాము సత్క్రియల చేత అలంకరించుకోమని చెప్పాడు. అంటే ఇప్పుడు మనకి ఈ దేవుడు చూసే అలంకరణ ఏంటంటే సత్క్రియలు. సత్క్రియలు చేయాలి. ఎప్పుడైతే సత్క్రియలు చేస్తామో అప్పుడే దేవుడు ఏం చేస్తాడు? మార్కులేస్తాడు. సత్క్రియలు చేయలేదా అప్పుడు ఏమంటాడు తెలుసా? చెడ్డదాసుడా, నువ్వెందుకు పనికి రాలేదురా, వచ్చా బుద్ధుల్లా కూర్చున్న చర్చిలో వెళ్ళిపోయావు, వచ్చే వెళ్ళిపోయావు, నువ్వు ఒక్క పని కూడా చేయలేదు. స్త్రీలు కూడా వచ్చే వెళ్ళిపోయావు, వచ్చే వెళ్ళిపోయావు. మాట్లాడితే ప్రభువా నేను పాపనయ్యాను ప్రార్థన చేసావు, పాపం చేయకుండా ఎప్పుడైనా ఉన్నావా అని అడుగుతాడు. అడగడా? మనిషి అన్న తర్వాత పాపం చేస్తానే ఉంటారండి, మేము పాపాలు చేస్తానే ఉంటామండి అనకూడదు, తప్పండి. మనిషి అన్న తర్వాత పాపాలు చేయకూడదు. ఒకసారి చేసాం, చాలా పాపాలు చేసాం, యేసు రక్తంతో మన పాపాలన్నీ కడిగేశాడు. మరలా వచ్చి పాపం చేసేసి ప్రభువా నేను పాపిన్నైనా అన్నాం అనుకోండి, ఏం చేస్తాడు? ఒక్క తన్ను తన్నుతాడు తర్వాత. ఎందుకని? తెలిసి పాపం చేస్తే అది దురాభిమానం అయిపోద్ది, మూర్ఖత్వం అయిపోద్ది.